Guys, ఎలా ఉన్నారు అందరూ? Good morning. ఈరోజు అయితే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. ఇంకా పిల్లలు పడుకున్నారు, లేలేదు. నేనైతే ఇప్పుడు 5:15 అవుతుంది టైము. ఇప్పుడు లేచాను. క్యారీ అయితే చేయాలి కదా, క్యారీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు పెరుగన్నం అడిగారు పిల్లలు, ఫస్ట్ డే కదా పెరుగన్నం చేసిద్దాం అన్నట్టు. ఇంకా వాళ్ళు కూడా అడిగారు అనమాట, ఈరోజు పెరుగన్నం కావాలని. అందుకని ఈరోజు చేసి సింపుల్గా పెరుగన్నం చేస్తున్నాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి రవ్వ ఉప్మా అన్న సేమియా అన్న చేసేద్దాం అన్నట్టు అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా తెలీదు ఫుల్ డేనా హాఫ్ డేనా స్కూల్ అన్నట్టు. దేనికి మనము మన జాగ్రత్తలో ఉండాలి కదా. ఒకవేళ ఫుల్ డే అయితే ఇంకా పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు అన్నట్టు ఇంకా నేనైతే క్యారీ చేస్తున్నాను. ఇంకా బ్యాక్ టు రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా ఎర్లీ, నా బాడీ అయితే అస్సలు సపోర్ట్ చేయడం లేదు. నేను ఈ మధ్యలో 6కి లేస్తున్నాను అనమాట. ఇంకా నేను మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి. ఇంకా మీకైతే స్కూల్ స్టార్ట్ అయ్యాయా, మీకు ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.